Okay, very good. So అందరికీ యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. సో ఈరోజు కూడా దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మనము ధ్యానించుకుందాము. ఇప్పటి వరకు మనము మత్తయి సువార్తలో ఓకే మత్తయి సువార్తలో మూడో అధ్యాయాన్ని మనం పూర్తిగా చేసుకున్నాము. సో ఈరోజు మనము నాలుగో అధ్యాయం నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం. ఓకే, నాలుగో అధ్యాయం నుంచి ధ్యానిస్తాము. అదేవిధంగా ఎవరైనా కానీ ఓకే మత్తయి సువార్తలో మొదటి అధ్యాయం నుంచి మూడో అధ్యాయం వరకు ఇప్పటి వరకు చెప్పబడిన సంగతులు ఒకవేళ మీరు వినకపోతే, వినలేదంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, మీరు వాటిలో వెళ్ళి అంటే యూట్యూబ్లో వెళ్ళి మీరు తప్పనిసరిగా చూడండి. Very good. So ఈరోజు మనము మత్తయి సువార్త నాలుగో అధ్యాయాన్ని ధ్యానిస్తాం. ఓకే, మత్తయి సువార్తని మత్తయి సువార్త నాలుగో అధ్యాయాన్ని ధ్యానిస్తాము. సో ఇక్కడ మనకి ఆలోచిస్తే నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఓకే, ఉపవాసం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎన్ని రోజులు అంటే నలభై రోజులు యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నారని మనకి కనిపిస్తుంది. సో ఈరోజు మనము ఉపవాసం ఎలా చేయాలి, ఎందుకు చేయాలనే విషయాలు మనం ఆలోచిస్తాం. ఓకే, ఉపవాసం ఎలా చేయాలి లేకపోతే ఎందుకు చేయాలని ఆలోచిస్తాం. ఎందుకంటే చాలామంది ప్రపంచ క్రైస్తవుల్లో ఉపవాసాలు ఉంటారు, కానీ దేనికోసం ఉండాలి, ఎందుకు ఉపవాసం చేయాలి, ఓకే ఏ కారణాన్ని బట్టి ఉపవాసం చేయాలని చాలామందికి తెలియదు. ఓకే, చాలామందికి తెలియదు బైబిల్లో ఎందుకు ఉపవాసాలు చేశారు, ఎలా ఉపవాసం చేశారు, ఎందుకు ఉపవాసం చేశారని ఇలాంటి ప్రశ్నలు చాలామందికి తెలియదు. తెలియదు కనుక లోకంలో ఉన్నట్టుగా అంటే ఇతర మతాల వారు వారు దేనికోసమైతే ఉపవాసం పెడతారో వాటినే నేర్చుకొని వాటినే తెలుసుకొని ఈరోజు క్రైస్తవులు కూడా వారిలాగానే ఉపవాసాలు చేస్తున్నారు. ఓకే, వారిలాగానే ఉపవాసాలు చేస్తున్నారు. కానీ మనం ఏం చేయాలంటే బైబిల్ని ధ్యానించాలి. యేసుక్రీస్తు ఉపవాసం చేశాడు కదా, ఎందుకు చేశాడు, దేని నిమిత్తం చేశాడు, ఆయన ఉపవాసంలో ఎందు నిమిత్తం చేశాడని ఈరోజు మనం ధ్యానిస్తున్నాం. కనుక మీరు అందరూ కూడా బాగా వినండి. ఓకే, దేవుని వాక్యాన్ని బాగా వినండి, విన్న దాన్ని ఫాలో అవ్వండి. ఒకవేళ మీలో ఏదైనా ఉపవాస ఉపవాసంకి సంబంధించిన ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి అంటే మీరు ఏదైనా అపార్థం చేసుకొని లేకపోతే లోకంలో ఉన్నవారు చేస్తున్నట్టుగా ఉపవాసం మీరు కూడా ఒకవేళ చేస్తే దాన్ని మానేసి వాక్యంలో యేసుక్రీస్తు ఎందుకు ఉపవాసం చేశారు, ఎలా ఉపవాసం చేశారని మీరు కూడా తప్పనిసరిగా నేర్చుకోవాలి. ఓకే, ముందుగా మనం వచనాన్ని చదువుకుందాము. చదువుకున్న తర్వాత కంటిన్యూగా మనం ఒక్కొక్క వచనాన్ని ధ్యానించుకుంటూ వెళ్ళిపోదాం. ఓకే, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మొదటి నుంచి. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలవది దినములు నలవది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. ఓకే, అంటే మనం ఆలోచిస్తే యేసుక్రీస్తు ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నారు, ఓకే, మూడో అధ్యాయంలో మనం చూసాం యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్నారు. ఓకే, బాప్తిసం తీసుకున్న తర్వాత వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశారంటే ఆయనని అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. అంటే జంగల్. ఓకే, అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. ఓకే, ఎందుకు తీసుకెళ్లారంటే అక్కడ నలభై రోజులు ఏం చేయబడాలంటే సాతాను ద్వారా శోధింపబడాలి. ఓకే, సాతాను ద్వారా శోధింపబడాలి. ఓకే, అంటే ఈ ఇక్కడ మనం ఆలోచిస్తే దయ్యం నిజంగా మన లైఫ్లో ఎప్పుడు వస్తుందంటే మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటామో, దేవుని కోసం బ్రతకాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే దయ్యం వస్తుందని మనకి బైబిల్లో కనిపిస్తుంది. అంటే యేసుక్రీస్తు ఎప్పుడైతే బాప్తిసం తీసుకొని దేవుని పని చేయాలని ఎప్పుడైతే అనుకున్నాడో అదే టైంలో ఎవరు వచ్చారంటే సాతాను వాడు వచ్చాడు. సాతాను వాడు ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తుని ఏం చేయాలంటే లోకంలో ముంచేయాలి, లేకపోతే లోకంలో ఉన్న వస్తువులను చూపించి, లోకంలో ఉన్న ధనాన్ని చూపించి, లోకంలో ఉన్న మాయని చూపించి దేవునికి దూరం చేయడానికి సాతాను వాడు ఏం చేశాడంటే శోధించడానికి వచ్చాడు. ఓకే, శోధించడానికి వచ్చాడు. అంటే ఈ సందర్భంలో మనకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడైతే మనం దేవుని కోసం బ్రతకాలని, దేవుని కోసం జీవించాలని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే ఎవరు వస్తారంటే సాతాను వాడు వస్తాడు. ఓకే, సాతాను వాడు వస్తాడు. సాతాను వాడు వచ్చి ఏం చేస్తాడంటే ఈ లోకాన్ని చూపిస్తాడు. ఓకే, ఈ లోకాన్ని చూపిస్తాడు. అందులో మన శరీరానికి సంబంధించిన ప్రతి దాన్ని కూడా చూపిస్తాడు. ఓకే, మన శరీరానికి సంబంధించిన ప్రతి దాన్ని కూడా చూపిస్తాడు. అందుకే మనం ఆలోచిస్తే ముందుగా ఓకే ముందుగా సాతాను వాడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు ఉపవాసం ఉన్నాడు, నలభై రోజులైంది. ఓకే, ఆయనకి ఆకలి అవుతుంది. అప్పుడు సాతాను వాడు వచ్చి ఏం చెప్తున్నాడంటే శరీరానికి సంబంధించిన భోజనం కోసం చెబుతున్నాడు. ఏమని చెప్తున్నా అంటే నువ్వు దేవుని కుమారుడవైతే ఓకే ఈ రాళ్ళని రొట్టెలు చేసుకొని తినాలని చెబుతున్నాడు. అంటే ఈ యేసుక్రీస్తు ఉపవాసం ఎందుకున్నాడంటే తన శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఉపవాసం చేస్తున్నాడు. తన శరీరాన్ని కంట్రోల్గా ఉంచాలి. ఎందుకంటే ఇప్పుడు సేవల్లో వెళ్తున్నాడు కనుక సేవల్లో వెళ్తే శరీరానికి అవసరమైన చాలా వస్తువులు అవసరం. అది భోజనమైనా లేకపోతే ఏదైనా వస్తువైనా అన్నీ కూడా అవసరం. సో యేసుక్రీస్తు ఇక్కడ అన్ని విషయాల్లో కంట్రోల్గా ఉండడానికి యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసం చేయడానికి ఆయన ఆయన రెడీగా ఉన్నప్పుడు, అంటే ఆయన ఉపవాసం ఉన్నప్పుడు సాతాను వాడు ముందుగా ఏం చేశాడంటే నీకు భోజనం అవసరము. ఏం అవసరం అంటే భోజనం అవసరం. సో అయితే ఏం చేయాలంటే ఈ రాళ్ళను రొట్టెలు చేసుకొని తినాలి. అంటే ఇక్కడ సాతాను వాడు యేసుక్రీస్తు ఒక ఉపవాసాన్ని భంగం చేయడానికి లేకపోతే దాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు కూడా ప్రపంచంలో ఉన్న వారు అందరిని కూడా భోజనాన్ని చూపించి ఈరోజు చాలా మందిని సాతాను వాడు ఏం చేశాడంటే దేవునికి దూరంగా చేశాడు, దేవునికి దూరంగా చేశాడు. అందుకే ఈరోజు చాలామంది ఎలా మారిపోయినారంటే, దేవుని వాక్యం చదవండి, బైబిల్ స్టడీకి రండి, దేవుని వాక్యాన్ని నేర్చుకోండి, ప్రార్థనకి రండి అంటే చాలామంది ఎలాంటి మాటలు మాట్లాడతారంటే, బైబిల్ ఏదైనా మనం తినడానికి ఇస్తుందా, ఓకే, మనం ప్రార్థన చేస్తే మందిరానికి వెళ్తే మనకి ఏదైనా ఆహారం దొరుకుతుందా అని ఇలా చాలామంది ప్రశ్నిస్తుంటారు. అంటే ఈరోజు ఉన్న వాళ్ళకి ఏం అర్థమైందంటే, బైబిల్ అవసరం లేదు, ఆరాధన అవసరం లేదు, బైబిల్ స్టడీ అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే మనకు అదేదైనా ఆహారం ఇస్తుందా, ఏదైనా మనకి భోజనం ఇస్తుందని చాలామంది మాట్లాడుతుంటారు. ఓకే, చాలామంది మాట్లాడుతుంటారు. అదేవిధంగా యేసుక్రీస్తు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను వాడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు శరీరానికి అవసరమైన భోజనాన్ని తీసుకోమని చెబుతున్నాడు. ఓకే, చెబుతున్నాడు. కానీ యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసం ఉన్నా కూడా ఆయన శరీరానికి సంబంధించిన భోజనాన్ని ఇష్టపడలేదు. ఓకే, శరీరానికి సంబంధించిన భోజనానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఆయన భోజన విషయంలో కూడా కంట్రోల్గా ఉన్నాడు. ఓకే, భోజన విషయంలో కూడా ఆయన ఏం చేశాడంటే కంట్రోల్గా ఉన్నాడు. అంటే నాకు ఇప్పుడు ఉపవాసమే ముఖ్యము, నాకు ఈ దేవుని మాటలే ముఖ్యము, దేవుడు చెప్పినట్టు చేయడే ముఖ్యమని యేసుక్రీస్తు వారు ఎంత ఉపవాసం ఉన్నా ఆయనకి ఆకలైనా కూడా ఆయన సాతాను మాట వినకుండా ఏం చేశారంటే ఉపవాసం ఉండటానికి ప్రయత్నించాడు. కానీ మన గురించి మనం ఆలోచిస్తే నిజంగా మన దగ్గర ఆహారం ఉన్నా, నెల రోజుల రేషన్ మన దగ్గర ఉన్నా, డబ్బులున్నా, అన్నీ ఉన్నా కూడా మనం ఏం చేయమంటే దేవుని కోసం ఏ పనులు మనం చేయం. దేవుని కోసం ఉపవాసం ఉండము, దేని పని చేయడానికి ఒక రోజు లోక సంబంధమైన దేనినైనా మానేసుకోము మనం. అంటే మనం ఎలాంటి వారం అంటే మనకు శరీరానికి సంబంధించిన విషయాలే మనకు కావాలి. అంటే శరీరానికి సంబంధించిన ఆహార పదార్థాలే మనకు కావాలి. అంటే మనకి లోక సంబంధమైన భోజనం ముఖ్యం కానీ ఆరాధన ముఖ్యం కాదు, దేవుని వాక్యం ముఖ్యం కాదు, బైబిల్ స్టడీ ముఖ్యం కాదు. అంటే మనకి అన్నీ ఉన్నా కూడా మనం ఏం చేయమంటే దేవునికి సమయం ఇవ్వడానికి చాలా ఆలోచిస్తుంటాం. అంటే మన దగ్గర అన్నీ ఉన్నా కూడా మనం ఏం చేస్తామంటే ఏదో కారణాలు చెప్పి దేవునికి దూరం అవుతుంటాం. కానీ యేసుక్రీస్తు దగ్గర ఏది లేకపోయినా కూడా ఓకే, అరణ్యంలో వెళ్ళిన తర్వాత ఏదైనా భోజనాలు ఉంటాయంటే ఏముండదు అక్కడ. ఓకే, కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా యేసుక్రీస్తు వారు శరీరానికి సంబంధించిన నాకు భోజనం అవసరం లేదు, నాకు ఇప్పుడు దేవుని మాటనే అవసరం, నాకు నాకు ఈ దేవుని భక్తి అవసరం అని యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే ఉపవాసమే ఉన్నాడు. అంటే అక్కడ శరీరానికి సంబంధించిన ఆహార పదార్థాలు ఆయన మానేశాడు. ఓకే, అదేవిధంగా మనం ఆలోచిస్తే ఆ తర్వాత సాతాను వాడు ఏం చేశాడంటే తర్వాత ఆయనకి వాక్యాన్ని చూపిస్తాడు. ఓకే, వాక్యాన్ని చూపించి ఆయన మాయ మాయ చేయాలనుకుంటాడు. కానీ యేసుక్రీస్తు అక్కడ పడిపోలేదు. ఓకే, అంటే ఆయనకి వాక్యం విషయంలో కూడా యేసుక్రీస్తు పడగొట్టడానికి ట్రై చేసిన యేసుక్రీస్తు మంచి సమాధానం ఇచ్చి మంచి ఆన్సర్ ఇచ్చి ఆయన ఏం చేశారంటే సాతాను ఒక మాటని చేశాడు, ఖండించాడు. ఓకే, అదేవిధంగా మరలా మనం ఓకే డైరెక్ట్గా మనము ఎనిమిదో వచనం, ఓకే, ఎనిమిదో వచనం మనం చదువుకుంటే అక్కడ కూడా సాతాను వాడు ఏం చేశాడంటే ఎనిమిదో వచనంలో, మరలా అపవాది మి మిగులైన ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనని తోడుకొని పోయేను, ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెనని రాయబడి ఉన్నదనెను. అంటే ఇక్కడ ఆలోచిస్తే సాతాను వాడు ఏం చేశాడంటే చివరిలో ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా చూపించాడు, ఈ రాజ్యాలన్నీ చూపించాడు. ఓకే, అందులో ఉన్న మహిమను చూపించాడు. అంటే అందులో ఉన్న మహిమ అనగా శరీరానికి సంబంధించిన ప్రతిదాన్ని కూడా చూపించాడు. ఓకే, శరీరానికి సంబంధించిన ప్రతిదాన్ని కూడా చూపించాడు. అంటే మీరు లోకంలో ఎన్నైతే లోక సంబంధమైన వస్తువులను చూస్తారో అందులో నేత్రాశ, శరీరాశ, జీవపు డమం ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సాతాను వాడు ఏం చేశాడంటే యేసుక్రీస్తుకు చూపించాడు. చూపించి ఏమన్నాడంటే, నాకీ సాగిలపడి నువ్వు నమస్కారము చేయాలి, ఒకవేళ నువ్వు చేస్తే ఇదంతా నీకే చేస్తానని సాతాను వాడు ఆఫర్ ఇవ్వగానే యేసుక్రీస్తు ఒప్పుకున్నాడంటే ఒప్పుకోలేదండి. యేసుక్రీస్తు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే ఈ లోకంలో ఉన్నదంతా కూడా కొంతసేపే. ఓకే, ఈ లోకంలో ఉన్నదంతా కూడా కొంతసేపే ఉంటుంది. ఓకే, అన్ని సంపాదించినా కూడా చనిపోయిన తర్వాత మనతో అవి రావు. ఓకే, అంటే యేసుక్రీస్తుకి అర్థం ఏమైందంటే ఈ లో లోక రాజ్యాలు, ఈ లోక మహిమ ఒకవేళ నేను సంపాదించిన మరణించిన తర్వాత వీటిలో ఏది కూడా నాతో రాదు. ఓకే, వీటిల్లో ఏది కూడా నాతో రాదు. అందుకే యేసుక్రీస్తు ఏమన్నా అంటే నువ్వు ఏం చేయాలంటే నువ్వు కేవలం దేవుణ్ణి మాత్రమే సేవించాలి, దేవునిని మాత్రమే సేవించాలి. అంటే భూమిలో ఉన్న మనిషి ఏదైనా సంపాదించాలనుకున్నా లేకపోతే ఏదైనా కావాలని అనుకుంటే దేవుని సేవించడం, దేవుని ఆరాధించడము ఇది మాత్రమే కావాలని కోరుకోవాలి, ఇది మాత్రమే కావాలని కోరుకోవాలి. అంటే యేసుక్రీస్తు తన ఉపవాసంలో ఏమని నేర్పిస్తున్నాడు, లేకపోతే ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఈ లోకంలో ఉన్నది ఏది కూడా నాకు అవసరం లేదు, ఈ లోకంలో ఉన్నది ఏది కూడా అవసరం లేదు. నేను ఉపవాసం ఉన్నానంటే కేవలం భోజనాన్ని మా మానేయడం లేదు నేను. ఓకే, నేను నా శరీరానికి సంబంధించిన ప్రతిదాన్ని కూడా నేను ఏం చేస్తున్నా అంటే మానేస్తున్నా. అంటే కేవలం కడుపు కోసమే ఉపవాసం కాదు, మొత్తం శరీరం కోసం ఉపవాసము. అంటే ఉపవాసం అనగానే మనం ఏమనుకుంటామంటే కడుపుకి భోజనం పెట్టకూడదని దీన్ని మాత్రమే నేర్చుకున్నాం. మన శరీరానికి ఓకే పైనుండి కింది వరకు అంటే తల వెంట్రుకల నుంచి ఓకే కాళ్ళ వరకు వీటన్ని కూడా ఉపవాసం పెట్టాలని చాలామందికి తెలియదు.
కానీ ఈరోజు ఎలాంటి వారంటే, నిజంగా ఈరోజు ఒక ఉపవాసం మనం ఆలోచిస్తే, ఈరోజు ప్రపంచ క్రైస్తవులు ఒక ఉపవాసం మనం ఆలోచిస్తే విచిత్రంగా ఉంటాయి ఉపవాసాలు. అంటే యేసుక్రీస్తు చేసిన ఉపవాసానికి అపోజిట్గా ఉంటాయి. అంటే యేసుక్రీస్తు శరీరానికి సంబంధించిన ఏ వస్తువు కూడా నాకు అవసరం లేదు, నేను కేవలం దేవుని మాత్రమే ఆరాధిస్తాను, దేవుని మాత్రమే సేవిస్తాను అని ఆయన ఉపవాసం చేస్తే, ఈ రోజున్న క్రైస్తవులు ఎలాంటి వారంటే తలపై నుండి అంటే వెంట్రుకల నుంచి, తల వెంట్రుకల నుంచి కాళ్ళ వరకు ప్రతి దానికోసం ఉపవాసం చేస్తున్నారు. తెలుసా మీకు? చాలామంది ఎలాంటి వారంటే, నా జుట్టు ఊడిపోతుంది, నా వెంట్రుకలు పోతున్నాయి, దానికోసం ప్రార్థన అంటారు. వెంట్రుకల కోసం కూడా ప్రార్థించే భక్తులు తయారైనారు, వెంట్రుకల కోసం ఉపవాసం చేసే భక్తులు కూడా తయారైనారు. ఓకే, అంటే అదేవిధంగా శరీరానికి సంబంధించిన ప్రతి వస్తువు, అంటే బంగారం కానీ వెండి కానీ ఇంకా ఏదైనా ధరించుకోవడం కానీ ప్రతి దానికోసం ఈరోజు ఏం చేస్తున్నారంటే క్రైస్తవులు ఉపవాసం చేస్తున్నారు ప్రతి దానికోసం. అంటే అందరు అవసరాలు వేరు వేరైనా కానీ వాళ్ళ అవసరాల నిమిత్తం ప్రార్థిస్తున్నారంటే కేవలం శరీరం కోసం మాత్రమే. అందుకే ఈరోజు మనం సంఘాల్లో వెళ్ళి ఉపవాస ప్రార్థన ఆలోచిస్తే వాళ్ళు కొన్ని చీట్లు ఇస్తారు పాస్టర్లకి. ఓకే, చీట్లో రాసి నాకు ఈ సమస్య, ఈ సమస్య, ఈ సమస్య అని సమస్యలు ఇస్తుంటారు. అందులో కొందరు ఏంటంటే నాకు జాబ్ కావాలి అని ఉపవాస ప్రార్థన, అంటే జాబ్ కావాలి, ప్రభ లోకంలో నాకు ఒక ఉద్యోగం కావాలి, దానికోసం ఉపవాసన. ఓకే, కొందరు ఏంటంటే నాకు ఒక ఇల్లు కావాలి, ఓకే, వాటి కోసం ఉపవాసం. ఓకే, మరి కొందరు ఏదైనా మొబైల్ కావాలని ఉపవాసం. ఓకే, మరలా కొందరు విదేశాల్లో సెటిల్ అవ్వాలని దానికోసం ఉపవాసం. మళ్ళీ కొందరు నా పేమెంట్ పెరగాలి, ఓకే, దానికోసం ఉపవాసం. మరి కొందరు నాకు బైక్ కావాలి, కార్ కావాలి, బంగారం కావాలి, ఇలా శరీరానికి సంబంధించిన వాటి కోసమే ఈరోజు ప్రపంచంలో ఉన్న ఎక్కువ మంది క్రైస్తవులు, అంటే అందరు కాదు, ఎక్కువ మంది అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉపవాసాలు ఎలా ఉన్నాయంటే ఈ శరీరానికి సంబంధించిన వస్తువులు కోసమే ఉపవాసం చేస్తున్నారు. శరీరానికి సంబంధించిన వస్తువుల కోసమే ఉపవాసం అంటే మీరు ఆలోచించండి, యేసుక్రీస్తు ఎందుకు ఉపవాసం చేశాడు, ఈ రోజున్న క్రైస్తవులు ఎందుకు ఉపవాసం చేస్తున్నారు? ఓకే, వీటి గురించి మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు శరీరానికి కావాల్సిన ప్రతిదీ ఏ టు జెడ్ సాతాను వాడు చూపిస్తే నాకు అవసరం లేదన్నాడు. కానీ ఈరోజు క్రైస్తవులు ఎలా తయారైన అంటే శరీరానికి కావాల్సినది మాత్రం కోసమే ఉపవాసం చేస్తున్నారు. సో ఇలాంటి ఉపవాసాలు మీరు మానేయండి. ఓకే, ఎప్పటికీ అంటే ఎప్పుడు దీనికోసమే ఉపవాసాలు, ఎప్పుడు దీనికోసమే ప్రార్థనలు, ఎప్పుడు శరీరానికి సంబంధించిన ఉపవాసాలే, ఇలాంటి ఉపవాసాలు మానేయండి. ఎందుకంటే అది దేనికి ఇష్ట దేవునికి ఇష్టమైనది కాదు అవన్నీ. ఓకే, దేవునికి ఇష్టమైనది కావు. కనుక మన ఉపవాసంలో ఎలా ఉండాలంటే, మన ఉపవాసంలో శరీరానికి కావాల్సినది వాటిని మానేసుకోవడానికి ఉపవాసం చేయాలి మనం.
ఓకే, ఉపవాసం చేయాలి. అదేవిధంగా దేవుని కోసం నేను బ్రతకాలి, దేవుని సేవించాలి, దేవుని నేను ఆరాధించాలి, దేవునికి నేను ఉపయోగపడాలి. దీనికోసం ఏం చేయాలంటే ఉపవాసం చేయాలి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఎందుకు ఉపవాసం ఉన్నారంటే, ఇప్పుడు నా మిగిలిన దినాలు, ఓకే, మిగిలిన రోజులు నేను ఏం చేయాలంటే సంపూర్ణంగా దేవునికి ఇవ్వాలి నేను. ఓకే, మిగిలిన కాలం అంతా కూడా నేను సంపూర్ణంగా దేవునికి ఇవ్వాలి. సంపూర్ణంగా దేవునికి ఇవ్వాలంటే ఇప్పుడు ఏది అడ్డం వస్తుందంటే శరీరానికి సంబంధించిన వస్తువులు అడ్డం వస్తాయి కనుక ఈ శరీరానికి అవసరమైన వస్తువులు వీటిని కంట్రోల్ చేయాలంటే నేను ఇక్కడ కఠోరమైన ఉపవాసం చేయాలి, కఠోరమైన ఉపవాసం చేయాలి. అందుకే యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసం చేశారు. అంటే నలభై రోజులు ఎందుకున్నారంటే శరీరానికి సంబంధించిన ఏ వస్తువు నాకు అవసరం లేదని ఉపవాసం చేశారు. కానీ ఈ రోజు ఉన్న క్రైస్తవులు ఏం చేశారంటే శరీరానికి సంబంధించిన వాటి కోసమే నలభై రోజులు ఉపవాసం ఉంటారు, లేకపోతే వారంలో రెండు మూడు రోజులు ఉపవాసం ఉంటారు. అంటే చాలా యేసుక్రీస్తు ఉపవాసానికి వ్యతిరేకంగా చాలామంది ఉపవాసం ఉంటారు. కానీ మనం సత్యాన్ని తెలుసుకున్న మనము మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తు దేవుని కోసం ఉపవాసం చేశాడో అలాగే మనం కూడా ఉపవాసం చేయాలి. ఓకే, మీరు నిజంగా నిజమైన ఉపవాసం చేయాలనుకుంటే మీ ఆలోచన ఏ విధంగా ఉండాలంటే యేసుక్రీస్తు ఎలాగైతే సేవ నిమిత్తం సేవ నిమిత్తం తనను తాను ఎలా ప్రిపేర్ చేసుకున్నాడో మనము కూడా అలా ప్రిపేర్ అవ్వడానికి, మనము కూడా అలా అవ్వడానికి మనం కూడా ఏం చేయాలంటే మనం కూడా ఉపవాసం చేయాలి. నిజంగానే మీరు ఉపవాసం చేయాలనుకుంటే మీరు ఏం చేయాలంటే మీరు ఒక భక్తుల్ని పోలి నడుచుకోండి. బైబిల్లో చాలామంది భక్తులు, ఒక ఒక దావీదు ఉన్నాడు. ఓకే, దావీద్ గారు ఉన్నారు. దావీద్ గారు ఏం చేశారంటే దేవుని కోసం కీర్తనలు రాశాడు, దేవుని కోసం పాటలు పాడాడు, దేవుని కోసం యుద్ధం చేశాడు. ఓకే, దేవుని కోసం అనేకమైన ఆయన ఏం చేశారంటే మంచి మంచి మాటలు బైబిల్లో రాశాడు. సో మీరు కూడా ఏం చేయాలంటే మీరు కూడా ఒక దేవుని కోసం ఉపయోగపడే ఒక సింగర్స్గా, ఓకే, ఒక సింగర్స్గా మీరు మారటానికైనా మీరు ఉపవాసం ఉండాలి. ఓకే, మీరు దేవ్ దావీదులాగా నేను కూడా ఒక మంచి ఆరాధకుడు కావాలి నేను, ఓకే, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, దీనికోసం ఉపవాసం ఉండండి. ఓకే, అదేవిధంగా వాక్యం నిమిత్తం, ఓకే, బైబిల్లో సొలొమోను ఉన్నాడు. సొలొమోను ఎవరంటే జ్ఞాని. ఏ విషయంలో జ్ఞాని? బైబిల్లో బైబిల్లో జ్ఞాని ఆయన. సో మీరు దేవుని జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి జ్ఞానులు అవ్వండి, దానికోసం ఉపవాసం. దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి, దేవుని వాక్యాన్ని బాగా దాన్ని అర్థం చేసుకోవడానికి దానికోసం ఉపవాసం చేయండి. అదేవిధంగా పౌలులా ఉండటానికి మీరు ఉపవాసం చేయండి. ఎందుకంటే పౌలు చాలా గొప్ప సేవకుడు. ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఆల్రౌండర్ సేవకుడు. ఆయన ఆల్రౌండర్ అంటే ఆయన దేవుని కోసము సువార్తను ప్రకటించాడు, దేవుని కోసము ఏం చేస్తాడంటే ఆయన యుద్ధాలు కూడా చేస్తాడు. యుద్ధం అంటే కత్తులతో కాదు, వాక్యంతో యుద్ధం చేయడం. ఓకే, దేవుని సైనికుడు. ఓకే, క్రీస్తు సైనికుడు ఆయన పౌలు అంటే. ఓకే, పౌలుల సేవ చేయడానికి, పౌలుల ఒక సైనికుడు అవ్వటానికి దానికోసం ఉపవాసం చేయండి. ఓకే, బైబిల్లో చాలామంది మోషే ఉన్నారు, దావీదు ఉన్నారు, సొలొమోను ఉన్నారు, ఇంకా చాలామంది పేతురు ఉన్నారు, యోహాను ఉన్నారు. వారిలా బ్రతకటానికి మనం ఏం చేయాలంటే ఉపవాసం ఉండాలి. ఓకే, యేసుక్రీస్తు అయితే తను హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రిపేర్ చేసుకున్నాడు. నలభై రోజు ఉన్న ఉపవాసంలో తనను తాను ఆయన హండ్రెడ్ పర్సెంట్గా ఆయన ప్రిపేర్ చేసుకున్నాడు. కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే అవ్వలేము. ఓకే, కనీసమైన మిగిలిన భక్తులు ఉన్నారు కదా, వారిలో ఉండటానికైనా మనం ఏం చేయాలంటే మనము ఉపవాసం ఉండాలి. అయినా స్త్రీలు కూడా చాలామంది ఉన్న ఉన్నారు, మరియమ్మ గారు ఉన్నారు. ఓకే, దేవుని కోసము చాలా అవమానాలైనా ఎన్నో ప్రాబ్లమ్స్ అయినా అన్ని ఫేస్ చేసి యేసుక్రీస్తుని జన్మ ఇవ్వడానికి ఆయన ఆమె సిద్ధపడింది. ఓకే, ఒక మరియమ్మ లాగా, లేకపోతే ఒక ఎస్తేర్ లాగా, ఓకే, ఒక రూతు లాగా, ఇంకా మిరియాము లాగా చాలామంది స్త్రీలు ఉన్నారు. వారిలాగా ఉండటానికి, లేకపోతే వారిలా మీరు కూడా దేవుని పరిచర్లో, పాటల్లో కానీ, వాక్యంలో కానీ, జ్ఞానంలో కానీ, ఒక సైనికుడు కానీ, ఏ విధంగానైనా మీరు రెడీ అవ్వటానికి ఉపవాసం పెట్టుకోండి. ఓకే, రెడీ అవ్వటానికి ఉపవాసం పెట్టుకోండి. ఎప్పుడు చూసినా నాకు ఈ ఉద్యోగం కావాలి, నాకు ఈ రోగం పోవాలి, నాకు ఈ విదేశాల్లో సెటిల్ అవ్వాలి, లేకపోతే ఈ వస్తువు కావాలి, బంగారం కావాలి, వీటి కోసం ఒకవేళ మనం ఉపవాసం చేస్తే నిజంగా మన ఉపవాసానికి అన్యుల ఉప ఉపవాసానికి ఏ తేడా లేదు. ఓకే, మన ఉపవాసానికి అన్యుల ఉపవాసానికి ఏ తేడా లేదు. ఎందుకంటే అన్యులు ఉపవాసం ఎందుకు చేస్తారంటే వారు లోకంలో సుఖంగా బ్రతకటానికి, వారికి లోకంలో ఉన్న వస్తువులు వాళ్ళు పొందడానికి ఉపవాసం పెట్టుకుంటారు. సో అలాగే మనం కూడా క్రైస్తవులు మారిపోతామా? లేదు. కానీ యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసము తన శరీరానికి కావలసిన వాటి కోసం ఉపవాసం చేయలేదు. ఓకే, యేసుక్రీస్తులో ఉన్న ఉపవాసం ఏంటంటే శరీరానికి సంబంధించిన వస్తువులు ఆయన దగ్గరకు వచ్చినా రిజెక్ట్ చేశాడు ఆయన. ఓకే, ఈ లోక సంబంధమైన బంగారం కానీ, ధనం కానీ, ఐశ్వర్యం కానీ, ఓకే, ఆహార పదార్థాలు కానీ ఆయనకు ముందుకు వస్తున్న దాన్ని కాదనుకొని ఏం చేశాడంటే ఆయన దేవుని సేవించడానికి ఆయన ముందుకు వెళ్ళాడు. కానీ మనం ఎలాంటి వాళ్ళమంటే దేవుని నమ్ముకొని లోకంలో ఉన్న వస్తువులే పొందడానికి మనం ఏం చేస్తున్నామంటే ఉపవాసాలు చేస్తున్నాం. కనుక మనం ఇలాంటి పద్ధతులు మానేసుకోవాలి. ఓకే, ఇలాంటి పద్ధతులు మానేసుకొని దేవుని భక్తుల్లాగా జీవించటానికి, దేవుని కోసం ఒక సింగర్ అయినా, ఒక స్పీకర్ అయినా, ఒక సేవకురాలైనా, ఒక సేవి ఒక దాసి అయినా, ఓకే, బైబిల్లో ఎలాగైతే చాలామంది స్త్రీలు పురుషులు దేవుని పనిలో ఉపయోగపడటానికి వాళ్ళు కష్టపడ్డారు. ఓకే, దేవుని పని, దేవుని పనిలో వాళ్ళు ఎదగటానికి కష్టపడ్డారు. అలాగే మనం కూడా ఉపవాసం చేస్తున్నామంటే దేవుని పనిలో ఉపయోగపడటానికి, దేవుని సేవలో ఉపయోగం అవ్వటానికి ఏం చేయాలంటే ఉపవాసం చేసుకోవాలి. ఇవన్నీ అంటే యేసుక్రీస్తు నలభై రోజులు ఉపవాసం ఎందుకున్నాడంటే శరీరాన్ని నలగొట్టుకోవడానికి, లేకపోతే శరీర కోరికలను చంపడానికి ఆయన ఉన్నాడు. కానీ మనం అలా ఉండకూడదు. ఓకే, చాలామంది యేసుక్రీస్తు పెట్టాడు కదా మనం కూడా పెడతామని ప్రతి సంవత్సరం చేస్తుంటారు. ఓకే, ప్రతి సంవత్సరం వ్యర్థమైన ఉపవాసాలు చేస్తుంటారు. ఓకే, బైబిల్లో ఆలోచిస్తే యేసుక్రీస్తు ఉపవాసం తన లైఫ్లో ఒకే టైం పెట్టుకున్నాడు. ఓకే, యేసుక్రీస్తు వారు తన లైఫ్లో వన్ టైం చేశాడు. ఓకే, ఆయన ప్రతి సంవత్సరం కూడా నలభై రోజులు ఉపవాసం చేయలేదు. ఓకే, అదేవిధంగా యేసుక్రీస్తు పెట్టాడని శిష్యులు కూడా ఉపవాసం చేయలేదు. ఓకే, శిష్యులు కూడా నలభై రోజులు ఎక్కడ ఉపవాసం చేయలేదు. ఓకే, యేసుక్రీస్తు వారు ఒక టైం చేస్తే తన లైఫ్లో, శిష్యులు ఒక టైం కూడా నలభై రోజులు ఉపవాసం చేయలేదు. కానీ వారు వారికి తెలిసినట్లుగా రెండు రోజులు మూడు రోజులు అంటే వాళ్ళకి సిట్యువేషన్ని బట్టి, పరిస్థితులను బట్టి వాళ్ళు ఏం చేశారంటే ఉపవాసం ఉన్నారు. అంటే ఎప్పుడైతే వాళ్ళు సువార్తను ప్రకటించడానికి బయటికి వెళ్తున్నారో, లేకపోతే ఆయా ప్రాంతాల్లో ఆయా నగరంలో సువార్తను ప్రకటించడానికి వెళ్తున్నారో, సో సువార్త ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళకి శరీరానికి సంబంధించిన వస్తువులు అవసరమైనప్పుడు, ఓకే, అవసరమైనప్పుడు వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళకి దొరకలేదో వాడు అప్పుడు ఏం చేశారంటే ఉపవాసం పెట్టుకున్నారు. అంటే మాకు శరీరానికి సంబంధించిన భోజనం అవసరం లేదు కానీ దేవుని పని ముఖ్యమని వాళ్ళు ఆ టైంలో, ఆ సిట్యువేషన్లో, ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేశారంటే ఉపవాసం ఉండి దేవుని పనిని చేశారు. శిష్యులు కూడా ఎక్కడ ప్రభువా నాకు మంచి ఉద్యోగం కావాలి, నాకు ఒక మంచి బంగ్లా కావాలి, నాకు ఒక మంచి గాడి కావాలి, నాకు ఈ బంగారం కావాలి, నేను విదేశాల్లో సెటిల్ అవ్వాలని దీనికోసం వాళ్ళు ఎప్పుడు ఉపవాసం చేయలేదు. ఈ శరీరానికి సంబంధించిన వాటి కోసం ఎప్పుడు వాళ్ళు ఉపవాసం చేయలేదు. వారు దేనికోసం ఉపవాసం చేశారంటే మేము దేవుని పని చేయాలి, ఇతరులకు సువార్తను అందించాలి, ఇతరులకు సత్యాన్ని తెలియజేయాలి, వారిని రక్షించాలని వాటి కోసం వాళ్ళు ఏం చేశారంటే ఉపవాసం వాళ్ళు చేశారు. ఓకే, వాటి కోసం వారు ఏం చేశారంటే ఉపవాసం చేశారు. కనుక మనము కూడా ఓకే ఈ సబ్జెక్ట్ విన్న తర్వాత మనం కూడా ఏం చేయాలంటే, మీరు ఒకవేళ ఉపవాసం చేయాలనుకుంటే చేయండి. ఉపవాసం చేయడం తప్పు కాదు. మీరు రెండు రోజులు చేస్తారా, మూడు రోజులు చేస్తారా, మీరు ఎన్ని రోజులు చేసినా no problem. Okay, no problem. కానీ ఉపవాసం దేనికోసం అంటే శరీరానికి సంబంధించిన వస్తువులను మానేయడం కోసం. ఓకే, శరీరానికి సంబంధించిన వస్తువులు మానేయడం కోసం. మీరు రివర్స్గా శరీరానికి సంబంధించిన వస్తువులు పొందడానికి ఉపవాసం చేస్తే మిమ్మల్ని దేవుడు చూస్తే నిజంగా చాలా కోపడతాడు.
చాలా కోపడతాడు. యేసు దేవుడు ఏమన్నాడంటే శరీరానికి సంబంధించిన వస్తువులను మానేసుకోవడానికి ఉపవాసం పెడితే వీళ్ళు ఏదో శరీరానికి సంబంధించిన వస్తువులు క- పొందడానికి ఉపవాసం పెడతాను, చాలా కోపడతారు. కనుక అలాంటి ఉపవాసాలు మీరు చేయకండి, దేవునికి నచ్చని ఉపవాసాలు చేయకండి. ఒకవేళ మీరు చేస్తారనుకుంటే ఒక భక్తుల్లా మారటానికి చేయండి. భక్తుల్లా దేవుని కోసం ఒక మంచి సింగర్ అవ్వండి, దేవుని కోసం ఒక మ- మంచి ప్రార్థన భక్తులు అవ్వండి, దేవుని కోసం ఒక సైనికుడు అవ్వండి. ఓకే, అబద్ధ బోధల్ని ఖండించే సైనికుడు అవ్వండి. ఓకే, లేకపోతే ఇతరులకి, అజ్ఞానులకు, మూర్ఖులకు దేవుని వాక్యాన్ని ఉపదేశించడానికి మంచి ఆ, వాక్యం బోధించేవారు అవ్వండి. దీనికోసం మీరు ఉపవాసం చేయండి, దీనికోసం మీరు ఉపవాసం చేయండి. ఇలా మీరు ఉపవాసం చేస్తే నిజంగా మిమ్మల్ని చూసి దేవుడు చాలా ఆనందిస్తాడు. మిమ్మల్ని చాలా ఆనంది అంటే మీ ఉపవాసం మీరు దేవుని కోసం ఉపయోగపడటానికని దేవుడు చాలా ఆనందిస్తాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీకు కావలసినది కూడా ఇస్తాడు. ఓకే, తన సేవల్లో కూడా మిమ్మల్ని బలంగా వాడుకుంటాడు. తన సేవల్లో కూడా మిమ్మల్ని చాలా తన సేవల్లో మిమ్మల్ని వాడుకుంటాడు. కనుక ఇలాంటి ఉపవాసాలు మీరు అందరు చేయాలని కోరుకుంటున్నాను. మన ఈ బైబిల్ స్టడీలో మీరు ప్రతి విషయం కూడా తెలుసుకోవాలి. ఓకే, ఇందులో ప్లస్ పాయింట్, మైనస్ పాయింట్ రెండు ఉంటాయి. ఓకే, అంటే క్రైస్తవులు ఎక్కడ తప్పులు చేస్తున్నారో వాటిని కూడా చూపించబడుతుంది. అదేవిధంగా మనం ఏ విధంగా కరెక్ట్ అయిన ఆ, ఉపవాసం చేయాలి, కరెక్ట్ అయిన భక్తి చేయాలని కూడా చూపించబడుతుంది. కనుక మీరు అందరూ కూడా బైబిల్ స్టడీలో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఇలాంటి అనేకమైన విషయాలు నేర్చుకోవడానికి మీరు ఖచ్చితంగా మీరు జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇంతటితో నా మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.